మా టీవీలో గుండె నిండా గుడిగంటలు సీరియల్తో మనందరినీ రోజు అలరిస్తున్న సీరియల్ హీరో బాలు గారు ఎలియాస్ విష్ణుకాంత్ గారు అన్న సంగతి మనకు తెలిసిందే. అయితే జెమినీలో కొత్త సీరియల్ మా ఇంటి దేవతతో జెమినీలో కూడా అడుగు పెట్టబోతున్నారు మన విష్ణుకాంత్ గారు. ఆల్రెడీ ఇది 14వ తారీఖు నుంచి సీరియల్ స్టార్ట్ అవబోతుందనే విషయం ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఈరోజు షూటింగ్లో జరిగిన ఒక సీను ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఆ సీన్ ఏంటి అంటే, ఒక చిన్న పాప మెడలో ఉన్న చున్నీ ఒకరు బైక్ మీద వస్తూ ఆ చున్నీ లాగేస్తారు. శౌర్య అంటూ అరుస్తూ ఉంటే అక్కడి నుంచి తన తండ్రి మాధవ అంటూ పిలుస్తాడు. ఆ మాధవయ్య మన హీరో విష్ణుకాంత్ గారు అలియాస్ బాలు గారు. సో వాళ్ళని పట్టుకుని చితకతన్ని ఆ చున్నీని వెనక్కి తీసుకుంటారు. అక్కడే likitha murthy heroine గారు కూడా కనిపించడం జరుగుతుంది. ఇదే సీన్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో 14వ తారీఖు నుంచి 1:30 కంటే మధ్యాహ్నం టైం స్లాట్లో ఆడవాళ్ళందరికీ కూడా మంచి ఎంటర్టైన్ ఇవ్వడానికి బాలు మాధవ రూపంలో తిరిగి రాబోతున్నాడు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.